జయసాయి మాస్టర్. నడిచే దేవుడు. స్వామితో సంభాషణ. వైకుంఠ ఏకాదశికి కంచికి వెళ్ళాలని నేను సంకల్పించుకున్నది కంచి వరదుని సేవించుకోవడం కొరకే. కామకోటి శంకరాచార్య దర్శనం తలవని తలంపుగా తటస్థించింది. అయినా దాని ప్రభావం నా మీద చెరగని ముద్ర వేసింది. ఆ స్వామి పూజా విధానం, ఆ పూజలో ఆయన తన్మయత్వం, తన్మయతలో సైతం ప్రతి చిన్న విషయంపై ఆయన చూపిన శ్రద్ధ, మెలకువ, శ్రీ చంద్రమౌళీశ్వరుని పూలతో పూజించేటప్పుడు, హారతులిచ్చేటప్పుడు, వింజామరులు వీచేటప్పుడు, శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులను ఊయలలో ఊపేటప్పుడు, చేత దండం పుచ్చుకొని స్వామి ప్రదక్షిణ చేసేటప్పుడు, చివరకు తన తలపై నుంచి క్రిందకి జారుతున్న కాషాయాన్ని సవరించుకునేటప్పుడు సైతం కళాశోభితమైన ఆ సౌకుమార్యం, అతిలోక సౌందర్యం నన్ను పూర్తిగా లోగొన్నవి. రోజులు గడిచిన కొద్దీ వారి ప్రభావం పదింతలు నూరింతలు అయినది. మరొకసారి కంచికి ప్రయాణం కట్టి ఆచార్యస్వామిని చూచి రావాలనిపించింది. దూరదూరం నుంచి కాక దగ్గరకు వెళ్ళి స్వామిని చూడాలని, స్వామితో మాట్లాడాలని, స్వామి మాటలు ఆలకించాలనే అభిలాష రేకెత్తింది. ఈ స్వామి అందరూ పీఠాధిపతుల వంటి స్వామి కారని, అపురూపమైన అసాధారణమైన ఒక వ్యక్తిత్వం ఏదో ఈయనలో ఉన్నదని అంతకు ముందు నాకు ఏర్పడిన అభిప్రాయం వైకుంఠ ఏకాదశి నాడు ఆయనను సందర్శించిన తరువాత మరింత దృఢపడింది. మహాపురుష సంశ్రయం కోసం మనస్సు ఉవ్విళ్ళూరింది. అయినప్పటికీ ఆధ్యాత్మికంగా ఒక గురువును అన్వేషిద్దామనో, ఆయన వల్ల ఉపదేశం పొందుదామనో అభిలాష మాత్రం అప్పటికి నాకు లేదు. చెన్నపురి ఆంధ్ర మహాసభలో నాతో పాటు గౌరవ కార్యనిర్వాహకుడుగా ఉంటున్న ఒక న్యాయవాది మిత్రుని తోడు చేసుకుని ఇద్దరం కలిసి ఒక ఆదివారం మధ్యాహ్నం కంచి చేరాము. స్వామివారింకా విష్ణు కంచిలో ఉన్న మఠంలోనే ఉన్నారు. మా అదృష్టమేమో, మేము అక్కడికి చేరిన వేళకు స్వామి వెంట వారి శిష్యులు తప్ప ఇతరులెవరూ లేరు. మా ఇరువురి పేర్లు ఒక చీటీ మీద వ్రాసి స్వామి దర్శనానికి వచ్చినట్లు శిష్యులతో చెప్పాము. ఇప్పుడే భిక్ష ముగించారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, కాసేపటికి వెలుపలికి వస్తారు, కూర్చోండి అని శిష్యులు చెప్పారు. వారి మాటలు విని మేము కూర్చున్నామో లేదో మరొక శిష్యుడు వచ్చి స్వామి ఇప్పుడే వస్తున్నారు అంటూ వారు కూర్చోవడానికి ఒక పీట వేశారు. ఇంతలో చేత్తో దండం పుచ్చుకొని స్వామి రానే వచ్చారు. మేమిద్దరం స్వామికి సాష్టాంగం చేశాము. మా మా ప్రవర గోత్రనామాలు చెప్పుకుంటూ స్వామి మమ్మల్ని తమకు అభిముఖంగా కూర్చోమన్నారు. ప్రశాంత గంభీరంగా ఉంది స్వామి వదనం. ప్రసన్నతను కుమ్మరిస్తున్నవి ఆయన నేత్రాలు. శరీరకాంతి చెప్పశక్యం కాదు. అప్పటికి స్వామి వయస్సు 60-70 ఏళ్ల మధ్యలో ఉండవచ్చు.
వయస్సుచే కాకున్నా నిరంతర జపతపాల వల్ల, ఉపవాస వ్రతాల మూలంగానేమో శరీరం శుష్కించి కాస్త ముడతలు పట్టినట్లు కనిపిస్తున్నది. లోకసేవాచరణంలో ఎవని శరీరం శుష్కించుతుందో వాడే నిజంగా ధన్యాత్ముడంటారు స్వామి వివేకానందుడు. శరీరం ఒకింత సడలినా దేహకాంతి మాత్రం దర్శనీయంగా ఉంది. లావణ్యమంటే అదే కాబోలు. ముక్తాఫలేషు ఛాయాయాః తరలత్వమివాంతరా ప్రతిభాతి యదంగేషు లావణ్యం తదిహోచ్యతే. ముత్తైపు గోళాల్లో లోలోన చలిస్తూన్న కాంతి వలె దేహంపై ప్రకాశించే కాంతి లావణ్యమట. ఇక స్వామి నయన సౌందర్యం అహో, అది వర్ణనాతీతం. నేనేమిటి, దేశదేశాల ప్రముఖులెందరో దివ్య సౌందర్యం వెలిగక్కే ఆ నేత్ర కమలాలకు నీరాజనాలర్పించారు. లోకంలో సాధారణ సౌందర్య ప్రమాణాల ప్రకారం అంగ ప్రత్యంగ సౌష్ఠవం దృష్ట్యా స్వామి సౌందర్యవంతుడు కాకపోవచ్చు. కానీ అనిర్వచనీయమైన అఖిల జనానందకరమైన ఏదో ఒక తేజస్సు, ఒక వర్చస్సు ఆయనలో ఉన్నవి. అదేనేమో బ్రహ్మతేజస్సు. గురుకృపాలహరి అనే సంస్కృత పద్యకావ్యంలో సుప్రసిద్ధ కవులు శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు స్వామి సౌందర్యం ఇలా వర్ణించారు. రక్తాంత స్పృహణీయ దీర్ఘనయనం స్వాకుంచిత భ్రూలతం హాసస్మేర ముదార పాలఫలకం స్ఫూర్జత్కపోలారుణం శ్రీకర్ణం సునయనం సుచారురదనం పూర్ణేందు బింబాననం వందే శ్రీ గురుమూర్తి మిందు మకుటం శ్రీకామపీఠాధిపతిం. అంటే కోనలయందు ఎర్రని జీరలతో సొంపు నింపు చారడేసి కన్నులు, కొంచెం వాలిన కనుబొమ్మలు, చిరునవ్వుదులకించే వెడల్పైన లలాటం, లేత ఎరుపు రంగు చెక్కిళ్ళు, శ్రీకారముల వంటి చెవులు, చక్కని ముక్కు, ఇంపైన పలువరుస, పున్నమి చంద్రునికి సాటి వచ్చే నెమ్మోము కలిగిన కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర గురుమూర్తి నమస్కారం. ఇంటి పేరుతో సహా నా పేరు ప్రవరా విని మందహాసం చేస్తూ, మీరైతే బ్రాహ్మణులా, మీ ఇంటి పేరులోనూ మీ ఋషుల పేర్లలోనూ క్షత్రియులా అని స్వామి చమత్కరించారు. మా ఇంటి పేరు నీలం రాజు, మా గోత్ర ఋషులు హరిత, అంబరీష, యవనాస్య. స్వామి విసరిన చలోక్తి వల్ల మా కొత్తదనం కొంత సడలింది. స్వామికి మేము మరింత సన్నిహితులమైనాము.
నేను నా విద్యార్థి దశలోనే మహాత్మా గాంధీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమంలో ప్రవేశించి రాజకీయాల్లో పాల్గొన్నానని, టంగుటూరు ప్రకాశం గారు స్థాపించిన ఆంగ్ల స్వరాజ్య పత్రికలో, కాశీ విశ్వనాథుని నాగేశ్వరరావు నడిపిన ఆంధ్ర పత్రికలో పనిచేశానని, రాజకీయాల్లో గాంధీ అనుయాయుణ్ణి అని స్వామికి విన్నవించాను. ఆ తరువాత స్వామి 4.5 గంటలు సావకాశంగా తెరిపి లేకుండా వివిధ విషయాలను గురించి సంభాషించారు. మన సంస్కృతి, మన చరిత్ర, ఆనాటి మన రాజకీయాలు, మన దేశ నాయకుల వైఖరులు, మన సంఘ సంస్కర్తల నడవడులు ఒక్కటేమిటి ప్రసక్తానుప్రసక్తంగా సమస్త విషయాలు చర్చనీయాంశాలు అయినాయి. దేశ విభజన విషయంలో గాంధీ జిన్నాల మధ్య జరిగిన వాద ప్రతివాదాలను, ఉత్తర ప్రత్యుత్తరాలను పూర్వాపరాలతో పూసగుచ్చినట్లు విశ్లేషించి చెప్పారు. కాంగ్రెస్ నాయకులు జిన్నా సాహెబ్ వ్యూహంలో చిక్కుకున్న పరిస్థితులు ఎలా కల్పించబడ్డాయో, తత్ఫలితంగా అఖండ భారత స్వరూపం ఏ విధంగా అంతరించిందో సహేతుకంగా నిరూపణ చేశారు. ఈ సందర్భంలో ఇటీవల వెలుగు చూసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ వ్రాతలు స్వామి అభిప్రాయాలను బలపరుస్తున్నాయి. 4.5 గంటలు స్వామి ముచ్చటైన తెలుగులో, నేటి మన ఉపన్యాసకుల ధోరణిలో గాక మన పూర్వీకులు మాట్లాడుకునే సరళమైన వాడుక భాషలో మాట్లాడారు. కాకపోతే అరవదేశంలో స్థిరపడ్డ తెలుగు ప్రజల యాస మాత్రం అక్కడక్కడా కాస్త తొంగి చూసింది. పండితుల పదాడంబరం మాట వరసకైనా కానరాలేదు. పదం కోసం వెదుక్కోవడం లేదు. తరంగం లేని సముద్రంలో పడవ నడిచినట్లు ప్రసంగం యావత్తూ ఆసు కవిత్వంలా సాగింది. యావత్ భారత జాతిని కలవరపరిచిన ప్రధాన సమస్యలను గురించి అంత తర్కసహంగా, యుక్తియుక్తంగా, అనుద్వేగంగా ప్రసంగించడం అందరికీ సాధ్యం కాదు. అంతసేపు నేను, నా మిత్రుడు శ్రోతలంగా చెవులప్పగించి స్వామి ప్రసంగం విన్నాము. ఆ స్వామి మాట్లాడిన వైఖరి చూస్తే శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి తెలుగువాడే, ఆయన మాతృభాష తెలుగేనన్న అభిప్రాయం కలిగింది. కాదు, కన్నడమన్న మాట అటు తర్వాతనే. కాగా గాంధీ జిన్నాల మధ్య జరిగిన వాద ప్రతివాదాలను, పూర్వాపర సందర్భాలను ఇంచుమించు తేదీల క్రమంగా స్వామి వివరించిన తీరు చూస్తే ఆయన ధారణాశక్తి ఎంతటి వారికైనా దుర్లభమని తోచింది. అసాధారణమైన ఉపాసన బలమేదో ఆ శక్తికి కారణమై ఉండాలి, లేదా ఆ మేధా సంపద జన్మసిద్ధమైనా కావాలి. ఆ విషయం అలా ఉంచి మరో ముఖ్యాంశం గమనించుదాం. నాటి దేశ పరిస్థితులను స్వామి చర్చించిన తీరును బట్టి దేశ రాజకీయ సమస్యల పట్ల స్వామికి గల అవగాహన గాని, రాజ్యాంగ పరిజ్ఞానం గాని కలవారు అగ్రశ్రేణికి చెందిన రాజకీయ నాయకులలో సైతం ఎందరో ఉండరు.
1894 సంవత్సరం మే నెల 20వ తేదీ దక్షిణ దేశంలోని విల్లుపురంలో శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీమతి మహాలక్ష్మి పుణ్యదంపతులకు జన్మించిన స్వామినాథ అనే బాలుడు తన 13వ ఏట సన్యాస దీక్ష పుచ్చుకొని చంద్రశేఖరేంద్ర సరస్వతి పేరుతో కామకోటి పీఠం అధిష్ఠించకుండా అందరితో పాటు ఆంగ్ల విద్యను అభ్యసించి రాజకీయ రంగంలో ప్రవేశించినట్లయితే గాంధీ నెహ్రూల సరసన ఏ మహానాయకుడుగానో, ఏ ప్రముఖ రాజ్యాంగవేత్తగానో ప్రపంచ ఖ్యాతిగాంచేవారని చెప్పడానికి జ్యోతిశాస్త్రవేత్త కానక్కర్లేదు. మత విషయాలకు మాత్రమే పరిమితమైన పీఠాధిపతులుగా ఉంటూ అహర్నిశలు జప హోమ తపాదులతో, పూజా పునస్కారాలతో, శాస్త్ర పురాణ చర్చలతో అనుదినం తమ్ము సందర్శించే అశేష భక్తజనుల సమస్యల పరిష్కారంలో నిమగ్నులైన కాషాయధారులకు వర్తమాన రాజకీయాలను గురించి అంతటి సదవగాహనం ఎలా సాధ్యమన్నది ఊహించడానికే వీలుకాని విషయం. ఒక్క రాజకీయమా, చారిత్రకమా, శాస్త్ర విషయమా, ధర్మ విషయమా, ఇంతటి వివిధ విషయాభిజ్ఞత ఎంతటి ప్రజ్ఞావంతుడైనా ఒకే ఒక వ్యక్తిలో నిక్షిప్తం కావడం ఎలా సంభవం? అసదృశం, అపూర్వం. అయినా ఇలా ఆశ్చర్యం చెందవలసిన పని లేదట. వేదానికి భాష్యం రాయడమేగాక విజయనగర మహాసామ్రాజ్య స్థాపనకు కారణభూతులైన శ్రీ విద్యారణ్యులు ఇలా అంటారు: తదిత్థం తత్వ విజ్ఞానే సాధనానుసమర్థనాత్ జ్ఞానినా చరితుం సఖ్యం సమ్యక్ రాజ్యాది లౌకికం. తపస్సు వల్ల తత్వజ్ఞానాన్ని బడసి పరిణితులైన మహాజ్ఞానులు రాజ్యపాలనా సమర్థులు కూడా కాగలరు. లోకక్షేమం. మన లోపాలను మనం సంరక్షించుకోని పక్షంలో లోకక్షేమం కోసం యత్నించే అధికారం మనకు లేదు. మానసిక దౌర్బల్యాన్ని అణచి దుఃఖాతీతుడై ఆత్మోపలబ్ధినందుకొన్న వాడి ఉనికి ప్రపంచ సౌఖ్యానికి కారణమవుతుంది. అతడు ప్రపంచ సంస్కరణకు పాటుపడనవసరం లేదు. లోకక్షేమం తానుగా సిద్ధిస్తుంది. జై సాయి మాస్టర్.